హలో అందరికీ, welcome to ASR ZILLA FM. Andhra Pradesh సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. కూటమి పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు చూపంతా నామినేటెడ్ పదవులపైనే ఉంది. అల్లూరి జిల్లాలో అయితే ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఇంతకీ అల్లూరి జిల్లాలో నామినేటెడ్ పదవులు ఎవరికి? పాడేరు నియోజకవర్గంలో చూసుకుంటే టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి, కిల్లు రమేష్ నాయుడు, ఎంవివి ప్రసాద్, బొర్ర నాగరాజు, కొట్టగుల్లి సుబ్బారావు, మత్యరాస మణికుమారి, వంజంగి కాంతమ్మ ఇతరులు నామినేటెడ్ పదవుల రేసులో ఉన్నారు. ఇక జనసేన నుంచి Araku parliament Janasena party incharge Vampuri Gangulaiah రేసులో ఉన్నారు. ఇక బీజేపీ నుంచి ఉమామహేశ్వరరావు, కూడా కృష్ణారావు రేసులో ఉన్నారు. అయితే ఇంతమందిలో కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవులు ఎవరికి ఇస్తుంది? అయితే ఎన్నికల సమయంలో టికెట్ త్యాగం చేసిన వారికి ఖచ్చితంగా న్యాయం చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారు. ఈ లెక్క చూసుకుంటే జనసేన పార్టీ నుంచి వంపూరి గంగులయ్య, టీడీపీ నుంచి కిల్లు రమేష్ నాయుడు, కొట్టగుల్లి సుబ్బారావు, ఎంవివి ప్రసాద్, బొర్ర నాగరాజు ఉన్నారు. ఇక అరకు నుంచి చూసుకుంటే మాజీ మంత్రి కిడారి శ్రావణ్, సిఆరి దొన్నుదొర ఉన్నారు. ఈ ఇద్దరిలో ఎవరికో ఒకరికి నామినేటెడ్ పక్కా అని తెలుస్తుంది. ఇప్పటికే ఎస్టీ కమిషన్ చైర్మన్ గా కిడారి శ్రావణ్ కు వస్తుందని కొన్ని వార్తాపత్రికలు సోషల్ మీడియాలో రావడం జరిగింది. అయితే పార్టీ నుంచి అధికార ప్రకటన అయితే ఇంకా రాలేదు. మరోపక్క ఇద్దరిలో ఎవరికైనా రావచ్చు అని కార్యకర్తలు భావిస్తున్నారు. మరోపక్క జీసీసీ చైర్మన్ గా వంపూరి గంగులయ్యకు దాదాపు ఖరారైపోయినట్టు కొన్ని వార్తాపత్రికల్లో సోషల్ మీడియాలో రావడం జరిగింది. ఇది కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికార ప్రకటన అయితే రాలేదు. కానీ కార్యకర్తల్లో అయితే భారీ ఉత్కంఠ నెలకొంది. ఖచ్చితంగా మాకే వస్తుందని ఆయా పార్టీ కార్యకర్తలు నమ్ముతున్నారు. అయితే ఇక్కడ పార్టీలు బ్యాలెన్స్ చేస్తూ పదవులు ఇస్తారా లేక సామాజిక పరంగా చూస్తారన్నది వేచి చూడాలి. మరోపక్క పాడేరు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి చివరి క్షణంలో మార్చడంపై రమేష్ నాయుడు అనుచరులు నిరాశ చెందారు. తన ఉపాధ్యాయ ఉద్యోగం సైతం కోల్పోయి ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం ఆర్థికంగా కూడా చాలా నష్టపోయారని అధిష్టానం హామీ ఇచ్చారని ఈసారి నామినేటెడ్ పక్కగా వస్తుందని అనుచరులైతే ఆశాభావంతో ఉన్నారు. మరోపక్క జనసేన పార్టీని అరకు పార్లమెంట్ పరిధిలో బలంగా తీర్చిదిద్దుతూ గిరిజన సమస్యల పట్ల, చట్టాల పట్ల పూర్తిగా పట్టున్న గంగులయ్యకు 100% ఫిక్స్ అని కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. ఇక సీనియర్ల సైతం ఆశాభావంతో ఉన్నారు. బొర్ర నాగరాజు, ఎంవివి ప్రసాద్, కొట్టగొల్లి సుబ్బారావు, మత్యరాస మణికుమారి, వంజంగి కాంతమ్మ ఇలా పార్టీ సీనియర్లకు న్యాయం చేస్తుందని భావిస్తున్నారు. ఇక సీనియర్ అయిన బొర్ర నాగరాజు ఎంతో కాలం నుంచి పార్టీ కట్టుబడి ఉన్నామని, పార్టీ కోసం చాలా కష్టపడ్డామని, అధిష్టానం సీనియర్లను పరిగణనలో తీసుకోవాలని చెప్పుకొస్తున్నారు. పదవులు రాని వారికి ఆయా శాఖల్లో ఉన్న డైరెక్టర్స్ మెంబర్స్గా నియమిస్తారా లేక వేరే ఏదైనా ఇస్తారనేది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ అధికార ప్రకటన అయితే ఇంకా కూటమి ప్రభుత్వం నుంచి రాలేదు. ఈ నెల ఆఖరిలో వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. నామినేటెడ్ ఎవరికి వస్తుందో కింద కామెంట్ చేయండి. మరిన్ని అల్లూరి జిల్లా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.